Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మార్చి నెల జీతాల పెన్షన్ల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాల్లో కదలిక అనేది రావటం జరిగింది. మనం ఈ తాజా సమాచారాన్ని ఒకసారి కనుక పరిశీలించినట్లయితే మనందరికి తెలిసినటువంటి విషయమే. ఈ జీతాల పెన్షన్ విషయానికి వస్తే బిల్లుల స్టేటస్ అనేది చూడాలంటే సిఎఫ్ఎంఎస్ సైట్ అనేది పనిచేయటం లేదు కాబట్టి ఎవరి బిల్లులు కూడా చెక్ చేయడానికి కుదరదు. అయితే మనకు వచ్చేటటువంటి కామెంట్ రూపంలో వచ్చే సమాచారం ప్రకారం ఈ తాజా సమాచారాన్ని చెప్పాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు చెప్పేటటువంటి సమాచారం కూడా కామెంట్ రూపంలో వచ్చినటువంటిదే కాబట్టి ఈ కామెంట్ రూపంలో తెలియజేసినటువంటి మిత్రులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. ఇక విషయానికి వచ్చినట్లయితే రాత్రి నుంచి అంటే 2వ తేదీ రాత్రి నుంచి పెన్షన్లు కొంతమందికి జమ అవుతున్నాయి. ఇక్కడ కనుక కామెంట్ రూపంలో వచ్చినటువంటి వారికి పరిశీలించినట్లయితే ఏ ఏ ట్రెజరీ పరిధిలో జమ అయ్యాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ ఏపీసీడీసీఎల్ పెన్షన్ క్రెడిట్ అని విజయవాడ అని చెప్పి విజయవాడ ట్రెజరీ పరిధిలో జమ కావటం జరిగింది. అదేవిధంగా పెన్షన్ 4:30కి పడింది అని చెప్పి ఒక మిత్రుడు కామెంట్ రూపంలో తెలియజేశారు. అదేవిధంగా ఒక అతను మేక్ శాలరీస్ పడినాయి కదిరి అర్బన్ అంటే కదిరి అర్బన్కి సంబంధించినటువంటి ట్రెజరీ పరిధిలో ఉన్నటువంటి శాలరీస్ క్రెడిట్ అయ్యాయని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా చిత్తూరు ట్రెజరీ పెన్షన్ పడింది ఇప్పుడే అని చెప్పి చిత్తూరు పెన్షన్ కూడా పడినట్లుగా రాత్రి మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా నాకు పెన్షన్ జమ అయింది అని చెప్పి విజయవాడ ట్రెజరీ పరిధిలో కూడా ఒకతను కామెంట్ రూపంలో తెలియజేశారు. కాబట్టి ఇలా విజయవాడ, చిత్తూరు, అదేవిధంగా కదిరి, అదేవిధంగా ఇక్కడ ట్రెజరీ పరిధిలో మెన్షన్ చేయలేదు. అదేవిధంగా విజయవాడ, ఇలా ఇప్పుడిప్పుడే అంటే రాత్రి నుంచి పెన్షన్లు జమ అవుతున్నాయి కాబట్టి ఈరోజు ఎక్కువగా జమ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి.